Corona కొత్త వేరియంట్ JN.1 భయాలు నెలకొన్న వేళ దేశంలో కోవిడ్ కేసులు భారీగా పెరిగిపోతున్నాయి. కేసులు పెరుగుతుండటంతో ప్రభుత్వం కరోనా టెస్టులు కూడా పెంచుతోంది. దేశవ్యాప్తంగా భారీగా కోవిడ్ కేసులు నమోదవుతున్నాయి. ఇక వైరస్ దాటికి మరో నలుగురు మృత్యువాత పడ్డారు. భారత్లో తొలిసారి JN.1 Covid variant వెలుగు చూసిన కేరళలో భారీగా కేసులు నమోదవుతున్నాయి. ఇక కేరళలో యాక్టివ్ కేసుల సంఖ్య 2000 దాటింది. ఈ కొత్త కేసులు ఢిల్లీ, గోవా, గుజరాత్, కర్ణాటక, కేరళ, మహారాష్ట్ర, పుదుచ్చేరి, పంజాబ్, తమిళనాడు, తెలంగాణ రాష్ట్రాల్లో వెలుగు చూశాయి. మరోవైపు క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి వంటి పండుగలు రానున్న నేపథ్యంలో దేశంలో JN.1 variant మరింత వ్యాప్తి చెందుతుందనే ఆందోళనలు కలిగిస్తున్నాయి. ఈ ఏడాది మే 21వ తేదీ నుంచి తాజాగా నమోదైన కేసులే అత్యధికం కావడం గమనార్హం. ఇక కరోనా వెలుగు చూసినప్పటి నుంచి దేశంలో చనిపోయిన వారి సంఖ్య భారీగా పెరుగుతోంది. కేరళలో 2, రాజస్థాన్, కర్ణాటకలో 1 చొప్పున వెలుగు చూశాయి. ఇక దేశంలో ప్రస్తుతం నమోదవుతున్న కేసులు చూస్తే తీవ్ర ఆందోళన వ్యక్తమవుతోంది. క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి పండుగలు రానున్న నేపథ్యంలో కోవిడ్ మరింత ఎక్కువగా ఉండవచ్చునని ఆరోగ్య నిపుణులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. మరోవైపు JN.1 Covid variant కారణంగానే ప్రస్తుతం కేసుల సంఖ్యలో గణనీయమైన పెరుగుదల కనిపిస్తోందని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ నేపథ్యంలోనే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ WHO కీలక ఆదేశాలు జారీ చేసింది. అయితే ఈ JN.1 variant అంత ప్రమాదకారి కాదని కాస్త ఉపశమనం కలిగించే విషయాన్ని వెల్లడించింది. అయితే ఈ వేరియంట్ పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచించింది. తగు జాగ్రత్తలు పాటిస్తూ రద్దీ ప్రాంతాల్లో మాస్కులు పెట్టుకోవడం వల్ల ఈ వేరియంట్ వ్యాప్తిని కొంతవరకు అడ్డుకోవచ్చునని తెలిపింది. ఈ వేరియంట్ కారణంగా ప్రాణ నష్టం తక్కువగానే ఉంటుందని WHO అంచనా వేసింది.